30వ దావీదు కీర్తన. శత్రువుల బారి నుండి తప్పించుకొనుటకు దావీదు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. అందువలన దావీదు దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు. యెహోవా, నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా, పాతాళంలో నుండి నా ప్రాణమును లేవదీస్తివి. నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిల్చును. దేవుడు దావీదు జీవితంలో చీకటి, వెలుగు రెండింటినీ అనుమతించాడు. సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి యుండినను ఉదయమున సంతోషం కలుగును. 7, 8, 9 వచనములలో దేవుని యొక్క దయను గురించి చెప్పబడినది. యెహోవా, దయ కలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి. నీ ముఖమును దాచుకునినప్పుడు నేను కలత చెందితిని. యెహోవా, నీకే మొరపెట్టితిని, నా ప్రభువును బతిమాలుకుంటిని. నేను గోతిలోనికి దిగిన యెడల నా ప్రాణం వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా? నీ సత్యమును గూర్చి అది వివరించునా? జీవంతో ఉన్నప్పుడే దేవునిని స్తుతించాలి. దావీదు చేసిన ప్రార్థన. యెహోవా, ఆలకింపుము, నన్ను కరుణింపుము. యెహోవా, నాకు సహాయుడవై ఉండుము. దావీదులాగా మనం కూడా ఎట్టి శ్రమలోనైనా, వేదనలోనైనా, బాధలోనైనా దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన తప్పక ఆలకిస్తాడు. గోనెపట్ట అనుభవం నీవు కలిగి ఉన్నప్పుడు నీ దుఃఖమును సంతోషంగా మార్చుతాడు. నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నిన్ను స్తుతించెదను. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.